Hello everyone, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మీకు కంప్లీట్గా బ్రాండెడ్ కుర్తీ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. కుర్తీస్ కానీ two pieces, three pieces dresses, అలాగే western wear collections కావచ్చు, ఆరిఫా బ్రాండ్ కుర్తీస్, ఇలా మనకి all in one varieties very reasonable ప్రైస్లో ఉంటాయి. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు Bsmart Everyday YouTube ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. So triple A the brand store వారి స్టోర్ నుంచి చూస్తున్నామండి. బళ్ళారిలో ఉంటుంది. ఎంఐ బాను, సో తనే డీల్ చేస్తున్నారండి. అన్నీ కూడా బ్రాండెడ్ కలెక్షన్స్. మీరు చూసినట్లయితే ఈ వీడియోలో అన్నీ కూడా డబ్ల్యూ బ్రాండ్ కావచ్చు, arulia, wishful, Aavasa, Fusion లాంటి బ్రాండెడ్ కుర్తీ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే ఆరిఫా బ్రాండ్ కుర్తీస్ కూడా ఉంటాయి. ఈవెన్ వెస్ట్రన్ వేర్లో కూడా డిఎన్ఎంఎక్స్ కానీ రియో, అవునెక్ లాంటి చాలా రకాల కలెక్షన్స్ ఉంటాయండి. సో రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. షిప్పింగ్ కూడా మనకి బల్క్ క్వాంటిటీలో తీసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ ఇస్తారండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తున్నారు. చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. అవే కాకుండా తను వచ్చేసి కొంచెం వెడ్డింగ్ స్టైల్ లెహంగాస్ లాంటివి కూడా డీల్ చేస్తారట ప్రీ ఆర్డర్ మీద. వెరైటీస్ అయితే వెరీ హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న double nine eight six three two six seven double six అనే నెంబర్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ సైజెస్ కూడా మీకు ఎలా ఉంటాయంటే కొన్ని కొన్ని అన్ని బ్రాండ్స్ అన్ని సైజెస్లో అలా కాకుండా ఎస్లో కొన్ని ఉంటాయి, ఎక్సెల్లో ఉంటాయి, ఇలా మీకు డిఫరెంట్ సైజెస్ అనేది ఉంటాయి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే, లేదంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా కూడా మీకు కావాల్సిన సైజుని వాళ్ళు చూపిస్తారండి. ఈ అమ్మాయి అయితే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు చూడండి. హ్యాపీగా ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చు. బల్క్ క్వాంటిటీలో తీసుకోవాలి అనుకునే వారు కూడా తనని కాంటాక్ట్ చేసి పర్చేస్ చేయొచ్చు.
Hi viewers, our shop name is Triple A the Brand Store and we are located in Ballari. ఇప్పుడు డబ్ల్యూ బ్రాండ్లో డ్రెస్సెస్ చూద్దామండి. M R P like five thousand to around eight thousand వరకు వెళ్తుంది. ఇది first dress, lemon yellow pink colour, georgette fabric, neck line neck line ఇలా ఎంబ్రాయిడింగ్ వచ్చిందండి అండ్ ఫుల్ స్లీవ్స్. దీని M R P five thousand and our price is nineteen ninety five. ఇప్పుడు డబ్ల్యూ బ్రాండ్లో డ్రెస్సెస్ చూద్దామండి. ఇది ఇలా ఫ్లోర్ లెంత్ వరకు వస్తుంది frock, lemon yellow colour and full sleeves, neck line ఇలా ఎంబ్రాయిడింగ్ వచ్చేసింది. దీని M R P five thousand and our price is nineteen ninety five. First ఇప్పుడు మేము డబ్ల్యూ బ్రాండ్లో డ్రెస్సెస్ చూద్దామండి. ఇది light lemon yellow colour floor length frock వచ్చిందండి. దీని ఘేరా చూడొచ్చు, చాలా ఫ్లేర్ ఉంది. అండ్ దీని sleeves full sleeves, neck line అంతా ఇలా ఎంబ్రాయిడింగ్ వచ్చిందండి. దీని ప్రైస్ ఫైవ్ థౌజండ్ ఉంది అండ్ మన ప్రైస్ వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్ ఓన్లీ.
నెక్స్ట్ ఇది కూడా డబ్ల్యూ బ్రాండ్ అండి. Floor length frock with dupatta. దుపట్టాకి ఇలా టాజల్స్ వచ్చాయి. నెక్ లైన్ అంతా ఎంబ్రాయిడింగ్ విత్ ప్లీట్ వర్క్ ఉంది. ఫుల్ ఘేరా ఉందండి. అండ్ దీని ప్రైస్ సెవెన్ థౌజండ్ ఉంది. మన ప్రైస్ వచ్చేసి నైన్టీన్ నైంటీ నైన్. ఇది మన నెక్స్ట్ ఫ్రాక్ అండి. ఫుల్లీ ఫ్లేర్ ఉంది దీనికి. అండ్ అలాంగ్ విత్ దుపట్టా, దుపట్టాకి ఇలా టాజల్స్ వచ్చాయి. Three fourth sleeves with buttons, netted dupatta with sequence work ఉందండి దీనికి. నెక్ లైన్ అంతా ఇలా ఎంబ్రాయిడింగ్ వచ్చింది అండ్ ఈవెన్ ప్లీట్స్ ఇచ్చారు. దీని ఎంఆర్పి వచ్చేసి సెవెన్ థౌజండ్ ఉంది and our price is only nineteen ninety nine. Next item is Indo western అండి. ఇది divider blouse along with jump suit అండి. స్లీవ్స్కి ఎంబ్రాయిడింగ్ విత్ బటన్స్ ఇచ్చారు. ఇక్కడ front and back front and back smock ఉంది. దీని M R P is four thousand six hundred and our price is one triple nine.
Go. Go.
Next ఇది wishful brand అండి. wishful బ్రాండ్లో floor length frock. Wishful brand cut cut కరో పాస్ కరో. నెక్స్ట్ ఇది wishful brand అండి. Even this is also floor length frock with three four sleeves and pearl work ఇచ్చారు. ఇది కూడా same price. And then next ఇది డబ్ల్యూ బ్రాండ్ ఫ్లోర్ లెంత్ అండి. ప్రింట్ ఇచ్చారు, బట్ ప్రింట్ ఎక్కడ ఫేడ్ అవ్వదు. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంది. This is also same price. This Wishful brand అండి. ఇది కూడా floor length frock, navy blue colour with embroidering work. Light baby pink colour party wear frock అండి. Floor length, full sleeves and neck దగ్గర ఈ పార్ట్ అంతా మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. బ్యాక్ టాజిల్స్. ఇది కూడా W brand frock. Stop. Next three piece చూద్దామండి wishful బ్రాండ్లో, wishful ఈవెన్ డబ్ల్యూ బ్రాండ్లో. ఇది light yellow yellowish colour, M R P nine thousand ఉందండి. Front slit with skirt, skirt skirt వస్తుంది సెపరేట్గా. ఇది దీని దుపట్టా అండి. మంచి party wear collection. Price nine thousand ఉందండి అండ్ మన ప్రైస్ వచ్చేసి two triple nine only. Then next ఇది కూడా wishful brand అండి. Tomato red colour three piece set and this is top. ఇక్కడ నెక్ పార్ట్ అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇలా స్లీవ్స్ స్టైలిష్గా ఇచ్చారండి. ఇక్కడ కూడా సీక్వెన్స్ వర్క్. ఇది గోల్డ్ కలర్ దుపట్టా.
Gold colour dupatta, pant ఇలా షరారా వచ్చేది, షరారా ప్యాంట్. మంచి Eid collection and party wear look. Next item మంచి western and Indo western look అండి. ఇది అటాచ్ పళ్ళు, లైక్ శారీ లుక్ వస్తుంది. Crop top with three four sleeves, లోపల మీకు ఇలా ప్లాజో ప్యాంట్, దీనికి అటాచ్ పళ్ళు అండి. సేమ్ లైక్ శారీ లుక్ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. దీని ప్రైస్ సిక్స్ థౌజండ్ ఉందండి, బట్ మన ప్రైస్ వచ్చేసి two four double nine only. Our next product is navy blue, sorry grey. Next product is grey and pink కాంబినేషన్లో ఉందండి. నెక్ లైన్ అంతా ఎంబ్రాయిడింగ్ అండ్ చమ్కీ వర్క్ ఇచ్చారు. ఇది దీని palazzo with silk fabric. Palazzo ఇలా ఉందండి, కిందంతా lace work. And this is dupatta with embroidering work. Next product మనది pista green and gold combination అండి. మంచి పార్టీ లుక్. మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉందండి. ఇది కూడా విష్ఫుల్ బ్రాండ్. నెక్ లైన్ అంతా ఇలా ఎంబ్రాయిడింగ్ అండ్ చమ్కీ వర్క్ వచ్చింది. And here is dupatta, grand dupatta, party wear collection. దీని డివైడర్ ప్లాజో, మంచి ఫుల్ ఫ్లేర్ అన్న ప్లాజో. దీని ప్రైస్ ఎయిట్ థౌజండ్ ఉందండి. అండ్ మన ప్రైస్ వచ్చేసి two triple nine ఉంది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి డబ్ల్యూ బ్రాండ్ అండి. ఇది జాకెట్ లోపల ఇది జాకెట్, ఫ్లేర్డ్ జాకెట్, మంచి Anarkali dress. And here is its legging. ఇన్నర్లో కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. నెక్ మొత్తం ఇలా లేస్ వర్క్ జాకెట్. అండ్ దీని ప్రైస్ ఫైవ్ థౌజండ్. మన ప్రైస్ వచ్చేసి two thousand four hundred and ninety nine. Then మన నెక్స్ట్ ప్రీమియం కలెక్షన్ అండి. మంచి వెల్వెట్ టెక్స్చర్ ఉన్న క్లాత్, పర్పుల్ కలర్. స్లీవ్స్ అంతా ఇలా grand embroidering and pearls work ఇచ్చారు. This is also Wishful brand, original brands అండి, there is no doubt. And ఇది వచ్చేసి మన దుపట్టా. నెక్ లైన్ ఇలా టాజిల్స్ ఇచ్చారు నెక్కి బ్యాక్ సైడ్. Then Pairing with legging. దీని ప్రైస్ నైన్ థౌజండ్ ఉందండి. మన price two two triple nine only. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లైట్ లెమన్ ఎల్లోష్ కలర్ అండి. మీరు సైజెస్ కోసం నా నంబర్ కాల్ చేయండి ఆర్ వాట్సాప్ చేయండి. Almost all sizes are available. దీని నెక్ పార్ట్ అంతా ఇలా వర్క్ ఇచ్చారండి. wishful బ్రాండ్ ఇది కూడా. అండ్ స్లీవ్స్ ఇలా ఉంది. ప్యాంట్ షరారా ఉందండి. దీని ప్యాంట్ మంచి flare, organza cloth dupatta. Dupatta కూడా మొత్తం ఇలా వర్క్ ఇచ్చారండి. మంచి రిచ్ లుక్ ప్రోడక్ట్స్ అండి. దీని ప్రైస్ సెవెన్ థౌజండ్ ఉందండి. అండ్ మన ప్రైస్ వచ్చేసి two thousand eight ninety nine ఉంది. నెక్స్ట్ ఇప్పుడు డబ్ల్యూ బ్రాండ్లో టూ పీస్ చూద్దామండి. ఇందులో prices eight eight fifty to nine fifty వరకు వెళ్తాయి. ఎంఆర్పీస్ మీకు ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ అబోవ్ ఉంటుందండి. Here is the first product, umbrella kurti and three four hands, side tassels ఇచ్చారు ఇలా. ఇది లెగ్గిన్ అండి. హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయి, హోల్సేల్ ప్రైజెస్ కాంటాక్ట్ చేయండి. ఇది లెగ్గిన్, నెక్ పార్ట్ అంతా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. Price like eight fifty to nine fifty. ఇది ఇది మన నెక్స్ట్ ప్రోడక్ట్ అండి. మంచి official wear, even party wear, full rich look products అండి. కిందంతా ఇలా ఎంబ్రాయిడింగ్ అండ్ పర్ల్స్ వర్క్ ఇచ్చారు. Sleeves you can see it, embroidering and pearl work. ఇదంతా మన neck line, Wishful brand, all scannable products. ఇది తులిప్ ప్యాంట్ అంటారు, లైక్ పటియాలా ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. Tulip pattern. And here is our dupatta, organza ఫ్యాబ్రిక్లో ఉందండి. ఇలా వర్క్ ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ ఎయిట్ థౌజండ్ ఉందండి. అండ్ మన ప్రైస్ వచ్చేసి టూ ట్రిపుల్ నైన్ ఉంది. wishful బ్రాండ్ అండి ఇది. Black box, very limited edition and premium quality ఉంటుంది ఇది. దీని blouse crop top, back side ఇలా ఫుల్ వర్క్ గ్రాండ్ ఉంటుంది. రెడీ పళ్ళు, అటాచ్ దుపట్టా, గ్రాండ్ వర్క్.
ప్రైస్ ఇది twelve thousand nine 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 అంటే థర్టీన్ థౌజండ్ అండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ థౌజండ్. నెక్స్ట్ ఇది ఇండో వెస్ట్రన్లో ఉందండి. Two piece set, three four sleeves with button, neck line అంతా ఇలా ఎంబ్రాయిడింగ్ వచ్చింది. Rayon fabric, W brand. ఇది palazzo, full flared palazzo with two pockets and embroidering. Any sizes and price query నా కాంటాక్ట్ చేయండి. ఇది కూడా ఆరేలియా బ్రాండ్ కుర్తీ అండి. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంది and Anarkali type front slit వచ్చిందండి. నెక్ పార్ట్ అంతా ఇలా చమ్కీ work, back neck, back key hole pattern, high neck with tassels. And this is also six hundred only. Next product ఇది ఇన్నర్ అండి. దీనిపైన ఇలా జాకెట్ వస్తుంది. మంచి ఎలిగెంట్ లుక్ ఉంటుంది. సైజెస్ కోసం నాకు కాల్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. This is legging. మంచి premium quality products, W brand. ఇది డబ్ల్యూ బ్రాండ్ అండి. ఇది కూడా మన దగ్గర almost twenty two like triple X L వరకు సైజెస్ అవైలబుల్ ఉంది. ఇది like big size, triple X L size. ఇది స్లీవ్స్, స్లీవ్స్లో ఇలా ఫ్యాన్సీగా వర్క్ ఇచ్చారు, బుటీస్. నెక్ పార్ట్ అంతా ఇలా ఇన్నర్ బటన్స్ ఉన్నాయి. ఇక్కడంతా ఎంబ్రాయిడింగ్ ఉంది. Here is palazzo.
Okay.
ఇది ఇండో వెస్ట్రన్ లుక్ అండి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి mustard yellow and one more is green colour. ఇది ఇలా హిప్ బెల్ట్ వచ్చింది. Without hip belt also we can wear it. Top, three fourth sleeve and bottom.
Okay. Start.
Next Aurelia brand అండి. మంచి cotton fabric, summer special kurti. And ఇది is a palazzo, divider palazzo top అండి. Aurelia brand, three fourth sleeves with legging.
Okay.
इसके నెక్స్ట్ ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అండి, ఆరేలియా బ్రాండ్. నెక్ లైన్ ఇలా వీ నెక్ ఇచ్చి దీనికి థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. Thread work, three fourth sleeves with work, palazzo pant with pockets అండి. Any sizes or price query నా వాట్సాప్ నెంబర్ కాల్ చేయండి.
Next ఇప్పుడు ఆరేలియా బ్రాండ్ కుర్తీస్ చూద్దామండి. ఇది అంబ్రెల్లాలో ఉంది, buttons with belt, hip belt ఇచ్చారు. M R P like two thousand to three thousand four thousand వరకు ఉన్నాయి ఇందులో. But Aurelia brand any kurti only six hundred rupees. అచ్చా Aurelia brand with gold print అండి. అటాచ్ కుర్తీ ఇది, త్రీ ఫోర్త్ స్లీవ్స్, ఫ్రాక్ ప్యాటర్న్లో ఉంటుంది మీకు అది almost. Aurelia brand same price six hundred. Next W brand kurtis అండి. మంచి purple colour rich look kurti, neck పార్టీలో ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇది అటాచ్ ఆర్గన్జా క్లాత్ పైన వర్క్ ఇచ్చారండి. Three fourth sleeves. Any sizes any query మీరు వాట్సాప్ చేయండి. సైజెస్ ఆల్మోస్ట్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. డబ్ల్యూ కుర్తీస్ వచ్చేసి మీకు around seven fifty to eight six fifty. And then W brand kurtis అండి. ఇది అంబ్రెల్లా కుర్తీ ఉంది. ఇది మంచి brinjal on purple colour W brand kurtis అండి. ఇవి మంచి పర్పుల్ కలర్లో ఉంది umbrella kurti and three four sleeves with attach organza organza క్లాత్తో ఇలా వర్క్ ఇచ్చారు. నెక్ లైన్ కూడా లోపల ఇన్నర్ వీ నెక్ ఉంది, పైన ఎంబ్రాయిడింగ్ ఎంబ్రాయిడింగ్తో ఇలా డిజైన్ చేశారు. Any kurti W brand six fifty to seven fifty only. M R P approximate మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు వెళ్తుంది.
Start.
ఇది డబ్ల్యూ బ్రాండ్లో కుర్తీ అండి. ఇది కూడా umbrella kurti, mustard yellow colour, neck line అంతా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు, side tassels, same price fifty to seven fifty. And మన wholesale prices will be different. Wholesale prices కోసం వాట్సాప్ చేయండి.
స్టార్ట్.
అదిగో ఇవన్నీ డబ్ల్యూ బ్రాండ్ కుర్తీస్ అండి. ఇలా ర్యాండమ్గా చూస్ చేస్తున్నాను. సెలెక్షన్ కోసం వీడియో కాల్ చేయండి ప్లీజ్. ఇందులో umbrella, side cut all will be mix. Neck లైన్లో ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అన్నీ ఒక్కొక్క కుర్తీ డిజైనర్ పీసెస్ అండి. Even plus sizes are available. Last my silent అయినా. All kurtis are scannable products అండి. ఈచ్ అండ్ ఎవ్రీ కుర్తీ మీరు స్కాన్ చేసి తీసుకెళ్ళచ్చు. Hundred percent original products. ఇప్పుడు మనం ససాఫ్రాస్ బ్రాండ్లో no no close close. The next our product is W brand, that too black tag అండి. Very limited edition and very premium quality అండి. The very rare to collect these products.
గయా బ్రాండ్లోనే వైట్ డ్రెస్ అండి, georgette cloth, Indo western look. ఇది మీకు సిక్స్ ఫిఫ్టీ పడుతుంది ప్రైస్. ససాఫ్రాస్ బ్రాండ్ స్కర్ట్స్ అండి. Pick any skirts only six hundred. దీంట్లో సిల్క్ క్లాత్ ఉన్నాయి, ఈవెన్ నెట్టెడ్లో ఉన్నాయి. పార్టీ కలెక్షన్స్ అండి, అన్ని మంచి కలర్స్. సెలెక్షన్ కోసం వీడియో కాల్ చేయండి. ఇది సిల్క్లో ఉంది విత్ సైడ్ టాజిల్స్.
స్టార్ట్.
ఇది డబ్ల్యూ బ్రాండ్ జాకెట్ అండి. ఇక్కడంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. Even pockets. You can pair this on any jeans. Western వేర్లో చూద్దామండి. బ్రాండ్ వచ్చేసి ససాఫ్రాస్ ఉంటుంది. Pick any dress only five fifty అండి. ఇది M R P like up to two thousand three thousand వరకు ఉంది, but only five fifty rupees only, flat rate. ఇది చికెన్ వర్క్ వచ్చి మంచి డ్రెస్ అండి. జీన్స్లో కూడా పేర్ చేయొచ్చు, or else single also we can wear it.
Okay.
ఇది frock pattern plus size, same five fifty. Black colour crush georgette. Selection purpose కానీ ఎనీ కలర్ క్వైరీ ఎనీథింగ్ మీకు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు అండి. మంచి క్యూట్ వెస్ట్రన్ వేర్ డ్రెస్. ఇది డబ్ల్యూ బ్రాండ్లో జాకెట్ అండి. Lemon yellow colour with chikan embroidery work, three four sleeves. Jump suit అండి, ససాఫ్రాస్ బ్రాండ్లో short length jump suit, party collection. ఇది ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ అండి. Even this is also five fifty, Sassafras brand. Next W బ్రాండ్లోనే black tag అండి. ఇది very premium quality and very elegant look and మంచి హై క్వాలిటీ ప్రోడక్ట్స్ అండి. W tag even costly products ఇవి. వైట్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఇలా చికెన్ వర్క్ ఇచ్చారండి కింద, cut cut embroidering work.
బ్యాక్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, black tag.
Start.
Then next మన కుర్తీ ఇలా వెస్ట్రన్ వేర్లో ఉందండి. కుర్తీ కాదు ఇది, like dress. Single also even జీన్స్లో కూడా వేసుకోవచ్చు. సైడ్ టూ పాకెట్స్ ఉన్నాయి, సైడ్ టూ పాకెట్స్. ఇలా మొత్తం కట్ వర్క్ వచ్చిందండి. లెంత్ అనార్కలి ప్రోడక్ట్ అండి, Anarkali W brand, three four sleeves. Black tag prices మీకు around nine hundred to thousand rupees వరకు వచ్చేస్తాయండి. Front two pockets, even front ఇలా అడ్జస్టబుల్ బెల్ట్ అండ్ బటన్స్, మంచి కుర్తీస్. హెవీ క్లాత్ ఉందండి, చాలా హెవీగా ఉంది. ఇలా బ్యాక్ ఎంబ్రాయిడింగ్ ఇచ్చారు. Even office wear also you can. ఇది మన నెక్స్ట్ ఫ్రాక్ అండి. ఫుల్లీ ఫ్లేర్ ఉంది దీనికి. అండ్ అలాంగ్ విత్ దుపట్టా, దుపట్టాకి ఇలా టాజల్స్ వచ్చాయి. Three fourth sleeves with buttons, netted dupatta with sequence work ఉందండి దీనికి. నెక్ లైన్ అంతా ఇలా ఎంబ్రాయిడింగ్ వచ్చింది అండ్ ఈవెన్ ప్లీట్స్ ఇచ్చారు. దీని ఎంఆర్పి వచ్చేసి సెవెన్ థౌజండ్ ఉంది and our price is only nineteen ninety nine.
Go.
Next item is Indo western అండి. ఇది divider blouse along with jump suit అండి. స్లీవ్స్కి ఎంబ్రాయిడింగ్ విత్ బటన్స్ ఇచ్చారు. ఇక్కడ front and back front and back smock ఉంది. దీని M R P is four thousand six hundred and our price is one triple nine.
Go. Go.
Next ఇది wishful బ్రాండ్ అండి. wishful బ్రాండ్లో floor length frock, Wishful brand కట్టు కట్ కరో పాస్ కరో. W Aurelia and Wishful brand dupattas. Packing కూడా ఫస్ట్ టైం అన్ప్యాక్ అవుతుందండి, డైరెక్ట్ ఫ్రమ్ ఫ్యాక్టరీ వచ్చిన ప్రోడక్ట్స్. ఇక్కడ మీరు బ్రాండ్ చూడొచ్చు, స్కాన్ చేసి కూడా చూడొచ్చు. అన్ని ప్రోడక్ట్స్ కుర్తీస్కి అన్నిటికీ ఉంటుంది. ఈవెన్ ఇక్కడ లోపల కూడా ఇలా గూగుల్ సెర్చ్ చేయొచ్చు. చాలా పెద్ద పెద్ద దుపట్టాస్ అండి. ఆరెలియా బ్రాండ్. నెక్స్ట్ ఇది డబ్ల్యూ బ్రాండ్, కొంచెం ఇది ఫ్యాన్సీ ఉందండి. అంతా ఇలా ఎంబ్రాయిడింగ్ అండ్ పర్ల్ వర్క్ ఇచ్చారు.
నెక్స్ట్ ఇది wishful బ్రాండ్ దుపట్టా అండి, బ్లాక్ ట్యాగ్, ఆర్గన్జా క్లాత్లో ఉంది. పోజ్ నేను ఒక చోట అండి. బ్రాండ్ స్కార్ఫ్ అండి ఇది. యాక్చువల్లీ ఇది మేము జీన్స్ పైన యూస్ చేయొచ్చు, ఇలా లైక్ this jeans పైన వాడచ్చు. ఇవి ప్రైజెస్ మీకు ఎనీ దుపట్టా సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉందండి M R P. Six hundred to around eighteen hundred two thousand వరకు ఎంఆర్పీస్ ఉన్నాయి. Very heavy collection. But నా ప్రైస్ వచ్చి only three hundred to five hundred any dupatta. చూడండి ఎంత ఎలిగెంట్ ఉంది దుపట్టా. ఎనీ ప్రోడక్ట్ అండి, మీరు స్కాన్ చేసి తీసుకెళ్ళచ్చు, నో ఇష్యూ ఇన్ that. మంచి కాటన్లో ఉంది. అండ్ ఇక్కడ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఫోర్ కార్నర్స్. అండ్ ఇది కూడా కాటన్లో ఉందండి దుపట్టా. నేను కొన్నే చూపిస్తున్నానండి దుపట్టాస్, బట్ ఇంకా చాలా ఉన్నాయి. వీడియో చాలా లెందీ అయిపోతుంది, అందుకే కొన్ని దుపట్టాస్ చూపిస్తున్నాను. సరే.